Hi sir, good morning. మొదటిసారి మా వీడియో చూసినట్టయితే, మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ సార్, మీ పెద్దయ్య. నేను ఈరోజు NH 44 Bengaluru హైవేలో ఉన్నాము. ఈరోజు ఇక్కడ వీడియో చేయడానికి ముఖ్య రీజన్ ఏంటంటే, మనకు రీజనల్ రింగ్ రోడ్డు మరి మీ వెంచర్కు లోపలికి వెళ్ళి వస్తున్నాయా, లేకపోతే బయటికి వెళ్ళి వస్తున్నాయా, మీ వెంచర్స్ బయట ఉన్నాయా, లోపల ఉన్నాయా అని అడగడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరికి మరి ఉన్నది ఉన్నట్టు మనం చెప్పాలి కాబట్టి కస్టమర్కి ఈరోజు రీజనల్ రింగ్ రోడ్ ఎక్కడికి వెళ్ళి వస్తుందో చెప్పడానికి మనం ఇక్కడ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో, ఈ రీజనల్ రింగ్ రోడ్ కానీ చూసుకుంటే మనకు అలాగే షాద్ నగర్ నుంచి చూసుకుంటే, షాద్ నగర్ నుంచి ఒక 7 కిలోమీటర్స్ దూరం, అంటే బూరుగుల చౌరస్తా కాంచి చూసుకుంటే ఇంకొద్దిగా ముందుకు రావాలి. అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత అలాగే ముందల బాలానగర్కి వెళ్ళి చూసుకుంటే, బాలానగర్ కాంచి కొద్దిగా ముందుకు వచ్చిన తర్వాత భారత్ పెట్రోల్ బంక్ దగ్గర మరి ఇక్కడ ఈ మ్యాప్ చేయడం జరిగింది. ఒకసారి మ్యాప్ చూద్దాము. ఈ మ్యాప్ చూడండి, మ్యాప్ నెంబర్ 9. ఈ మ్యాప్ నెంబర్ 9 ఇక్కడ వేయడం జరిగింది. ఇది మనకు భారత్ పెట్రోల్ బంక్ పక్కనే వేయడం జరిగింది. ఇక్కడ నుంచి చూసుకుంటే మనకు మన ప్లాటినం సిటీ అనేది ఇట్లా చూసుకుంటే ఇక్కడ నుంచి ఇలా రౌండ్కి వెళ్తా ఉన్నది. ఈ రౌండ్కి వెళ్ళి చూసుకుంటే మన ప్లాటినం సిటీ అనేది మనకు బయటకు అవుతా ఉంది. అలాగే మనకు ప్యారడైజ్ సిటీ కానీ, అలాగే స్కై సిటీ కానీ లోపల వెళ్ళిపోతా ఉన్నాయి. అలాగే ప్లాటినం సిటీ మరి ఒక 600 మీటర్స్ మనకు బయటకు అవుతా ఉన్నది. మిగతా రెండు వెంచర్స్ లోపలికి వెళ్ళిపోతా ఉన్నాయి. కాబట్టి మీరు ఇన్వెస్ట్మెంట్ ఇట్లా లాంగ్ టైం ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే ఈ RRRను బేస్ చేసుకుని ఇట్లా మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచి రిటర్న్స్ అయితే మనకు ఉంటాయండి. మీరు లాంగ్ టైం ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకునే వాళ్ళు మమ్మల్ని సంప్రదించండి. మంచి అప్రిషియేషన్ అయితే వచ్చే ఏరియాలో మన వెంచర్స్ ఉన్నాయి కాబట్టి మీరు మమ్మల్ని సంప్రదిస్తే మీకు సైట్ విజిట్ కూడా ఫ్రీ ఉంటుందండి. Thank you, thank you so much అండి.